వేములవాడ రాజన్న ఆలయ అభివృద్ధి పనుల నివేదికల్లో అంతరహస్యం ఏముందని వేములవాడ బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీ నరసింహారావు ప్రశ్నించారు. వేములవాడ పట్టణంలోని ఆయన నివాసంలో గురువారం విలేకరుల సమావేశం నిర్వహించి మాట్లాడారు. వేములవాడ రాజన్న ఆలయ అభివృద్ధిని పూర్తిగా స్వాగతిస్తూ ఉన్నామని రాష్ట్ర ప్రభుత్వం స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ రాజన్న ఆలయ అభివృద్ధి నివేదికలను రూపొందించినప్పటికీ వేములవాడ పట్టణ ప్రజలకు, భక్తులకు కనీసం రాజన్న ఆలయ ఉద్యోగులకు కూడా కనబడకుండా ఎందుకంత రహస్యంగా ఉంచుతున్నారని ప్రశ్నించారు. చేసే అభివృద్ధి పనిని చెప్పకుండా ఎందుకు సీక్రెట్ గా ఉంచుతున్నారని అన్నారు. అయితే వేములవాడ రాజన్న ఆలయ అభివృద్ధిపై డిపిఆర్ సిద్ధం చేశారా? ఎన్ని నిధులు అవసరం అంచనా వేశారు? ఎప్పటి వరకు ఆలయాన్ని పూర్తి చేశారు? కనీసం ప్రజలకు వివరించాలని డిమాండ్ చేశారు. 1979 సంవత్సరంలో ఆలయాన్ని పునర్నిర్మించగా తర్వాత క్రమంలో తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ సందర్శించిన అనంతరం అభివృద్ధికి అడుగులు పడ్డాయని గుర్తు చేశారు. తాము అప్పుడు చేపట్టబోయే అభివృద్ధి పనులు అన్నింటినీ స్థానిక ప్రజలతో పాటు భక్తులకు కూడా తెలియజేసే విధంగా రాజన్న ఆలయంలోనే ఛాయాచిత్రాలను ఏర్పాటు చేశామన్నారు. ప్రస్తుతం ప్రభుత్వం ఎందుకు రహస్యంగా ఉంచుతుందనేది అంతు చిక్కడం లేదన్నారు. ఇది ఇలా ఉంటే రాజన్న ఆలయం జూన్ 15 నుండి మూసివేసి అభివృద్ధి చేస్తామని ఇప్పటికే ప్రభుత్వ అధికారులు ప్రకటించారని అన్నారు. రాజన్న ఆలయాన్ని మూసివేసి అభివృద్ధి చేయడం భక్తుల మనోభావాల్ని కించపరిచినట్లుగా ఉంటుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే రూపాయి కూడా నిధులు రాకుండా ఎందుకు ఆర్భాటం చేస్తున్నారని ప్రశ్నించారు. ఒకవైపు సాక్షాత్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మా ప్రభుత్వం దగ్గర నిధులు లేవని ఇటీవల కుండబద్దలు కొట్టినట్టుగా చెప్పారని గుర్తు చేశారు. మరి నిధులు లేకుండా రాజన్న ఆలయాన్ని ఎలా అభివృద్ధి చేస్తారని తొందరపాటు నిర్ణయాలతో రాజన్న భక్తులకు, చిరు వ్యాపారులకు, పట్టణ ప్రజలకు తీవ్ర ఇబ్బంది కలిగే అవకాశం ఉందని ఖచ్చితంగా ప్రతిపక్షం తరపున ప్రజల పక్షాన నిల్చుంటామని ఆయన తెలిపారు. 6.5 కోట్లతో చేపడుతున్న బద్దిపోచమ్మ ఆలయమే 30% పనులు పూర్తయిన సంబంధిత కాంట్రాక్టర్ బిల్లును చెల్లించడంలో జాప్యం జరుగుతూ అభివృద్ధి పనుల్లో కూడా అంతులేని నిర్లక్ష్యం కొనసాగుతుందని ఆరోపించారు. ముందుగా పైలట్ ప్రాజెక్టుగా 10 పోచమ్మను పూర్తి చేసి రాజన్న ఆలయ అభివృద్ధికి అడుగులు వేస్తే మంచిదని సూచించారు. మరోవైపు సమ్మక్క సారలమ్మ జాతర కూడా సమీపిస్తున్నందున స్వామివారికి ఆదాయంతో పాటు రాజన్న ఆలయ భక్తుల మీద ఆధారపడి ఇతర వ్యాపారాలు కూడా నగదు సమకూరనుండగా అప్పటికే దాకా సమయం ఇస్తే అన్ని వర్గాలకు ఆమోదయోగ్యంగా కూడా ఉంటుందని సూచించారు. ఇక వేములవాడ ప్రధాన రహదారి విస్తరణలోనూ 243 నివాసాలను సేకరణ ద్వారా సేకరిస్తున్నట్లు గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసిన ప్రభుత్వం ప్రస్తుతం 315కు సంఖ్య చేర్చడాన్ని ఇందులో విస్తరణ ఆందోళన చెందుతున్నారు. ఎక్కడి నుండి ఎక్కడి వరకు రహదారిని విస్తరణ ఉంటుంది, ఇందులో ఏ నివాసాలు పోతున్నాయి అనేది ఎంత చిక్కకుండా ఆందోళన చెందుతున్నారని తెలిపారు. అధికారం ఉంది కదా అని ఏకపక్షంగా వ్యవహరిస్తే ప్రజలు కూడా క్షమించారన్నారు. అభివృద్ధి విషయంలో అన్ని వర్గాల ప్రజలతో సమన్వయపరిచి అభివృద్ధి చేసినప్పుడే అది ప్రజా ఆమోదయోగ్యమైన అభివృద్ధి అని గుర్తుంచుకోవాలని సూచించారు.
వేములవాడ పట్టణంలోని దక్షిణ కాశీగా పేరుగాంచిన రాజరాజేశ్వరి ఆలయాన్ని జూన్ 15కు మూసివేసి అభివృద్ధి పనులు చేస్తా అని గౌరవ శాసనం ప్రకటించడము చాలా సూచనీయం. ఎందుకంటే మేము వారిని అడుగుతూ ఉన్నాము, జూన్ 15కు మీరు గుడి మూసేస్తా అన్నారు, మరే ఈ గుడి అభివృద్ధి ప్రక్రియలో దీని ప్లాన్స్ రెడీ అయినాయా? రెడీ అయితే మరి ఆ ప్లాన్స్ ఎవరికైనా చూపించి ప్రజా ఆమోదం పొందిందా? ఒకటి, దానికి అయ్యే ఖర్చు ఎంత, దాని డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ DPR తయారైందా? అయితే ఎంత సమయంలో ఈ గుడిని కంప్లీట్ చేస్తారు? నిధులు ఎక్కడి నుండి వస్తాయి? ఎందుకంటే నిధులు ఎన్ని అనేది ముందుగా తెలిస్తే కానీ నిధులు ఎక్కడికి వెళ్ళి వస్తాయి అనేది ఉండదు. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినారు ఏమని, 76 కోట్లు ఈ దేవస్థానం అభివృద్ధికి ఇస్తా అని చెప్పడం జరిగింది. ఆ 76 కోట్లలో ఇప్పటివరకు ఒక్క రూపాయి కూడా రాలేదు. ఈ గుడిలో ఉన్న 110 కోట్లు వాడుకుంటామని మీ ఆలోచన ఉందని బయట చర్చ జరుగుతూ ఉంది. ఈ చర్చలో మీరు అందులోకెళ్ళి డబ్బులు తీయలేరు. ఎందుకంటే సుమారుగా 75 కోట్లు ఇది ఏమో రిటైర్డ్ ఎంప్లాయీస్ పెన్షన్స్కి ఎఫ్డీగా చేయబడి ఉన్నాయి. అన్నదానానికి 20 కోట్లు మన ఎఫ్డీలు ఉన్నాయి. నిత్య పూజలకు ఒక 18 కోట్లు భక్తులు ఇచ్చింది ఎఫ్డీలు ఉన్నాయి. ఇది కూడా తీయలేరు. ఓ 20 కోట్లు జనరల్ ఫండ్లో ఉన్నాయి. అందుకని మీరు గవర్నమెంట్ ద్వారా ఎప్పటివరకైతే డబ్బులు రావో దీన్ని మరి స్పష్టత ఇవ్వకుండా ఏ కార్యక్రమం చేపట్టదని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదే కాకుండా మరి డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ని మరి ప్రజలతో కానీ అక్కడ అందులో ఉన్న ఎంప్లాయీస్ కానీ ఇతరత్ర అందరితో కూడా చర్చించి దీని వారి ఆమోదం పొందిన తర్వాత మొదలు పెడితే బాగుంటుందని మేము కోరుకుంటా ఉన్నాము.
14 బంధువులను మీరు సపోర్ట్ చేస్తున్నారా?
అదే కాకుండా ఇవాళ దీనికి వ్యతిరేకంగా ఏం చేసినా కూడా తప్పకుండా ప్రజలతో కలిసి మీరు అడిగే 14 బంద్ కూడా మా నాయకులతో అందరూ కూడా చర్చించి తప్పకుండా సంపూర్ణంగా బంద్ అయ్యే విధంగా సపోర్ట్ చేస్తాము. ఎందుకంటే దీని మీద 4-5 వేల మంది జీవనోపాధి మరి డిపెండ్ అయి ఉన్నది. దాన్ని మీరు వాళ్ళని అఘాతం రోడ్ల మీద వేయొద్దు. ఎందుకంటే అనుకున్న పరిస్థితులు కానప్పుడు 3 ఏళ్ళు అవుతుంది, 4 ఏళ్ళు అవుతుంది మనకు తెలియదు. ఆ తెలిసే ప్రక్రియలో మీరు వారికి స్పష్టత ఇవ్వవలసిన అవసరం ఉంది. కాబట్టి మీరు ఈ గుడి బంద్ చేసే కార్యక్రమాన్ని విరమించుకొని భక్తులను నిరంతరంగా మరి గుడిలోకి ప్రవేశించి వారు దర్శించుకునే విధంగా చేసినట్లయితే చాలా సంతోషపడతాము. మేము అభివృద్ధికి సహకరిస్తాము. మరి ఈ పద్ధతిలో వెళ్ళినట్టయితే కూడా మీ తెలియజేస్తాము.